మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. సో గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, అక్టోబర్ మాసం విశేషంగా మనకి విజయదశమి ఉంది, దివాళీ ఉంది. సో మీన రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఆల్రెడీ ఏలినాటి శనిలో ఉన్నారు, ప్రస్తుతం ఎలాంటి పరిస్థితులు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి అంటారు?
తప్పకుండా తెలియజేస్తానండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృష్య మోహాయ మహామాయా ప్రయశ్చతి. మీనరాశి వారికి ఇదొక అద్భుత అవకాశం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ మీనరాశి వారికి ఏ లగ్నంలోనే అంటే మీనరాశిలోనే ఏలినాటి శని ప్రభావం ప్రారంభమైంది కాబట్టి మీనరాశి వారికి ఈ ఏలినాటి శని ప్రభావం తగ్గించుకునే అవకాశము, దీని పరిణామాలు ఎదుర్కోవాల్సిన సందర్భం వచ్చినప్పుడు దాన్ని అధిగమించేటటువంటి అవకాశాలు ఈ అక్టోబర్ మాసంలో వాళ్ళకు ఒక అద్భుత అవకాశము అని చెప్పుకోవచ్చు. ఈ అక్టోబర్ మాసంలో ధనత్రయోదశి అని ఒక అద్భుతమైనటువంటి తిథి రాబోతుంది. అంటే ప్రతి సంవత్సరం దీపావళికి మూడు రోజుల ముందు ధనత్రయోదశి రావడం జరుగుతుంది. కనుక ఈ దీపావళికి ముందుగా వచ్చే ధనత్రయోదశి రోజున ఈ మీనరాశి వారు కమలాత్మికా సహిత శ్రీ మహాలక్ష్మీ యాగంలో పాల్గొనడం ద్వారా వాళ్లకు ఏలినాటి శని ప్రభావం పూర్తిగా తగ్గుముఖం పట్టేటటువంటి మహద్భాగ్యం పట్టేటటువంటి అవకాశం. జాతకంలో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఏ రాశి వారికైనా సరే కష్టములు, నష్టములు, బాధలు, దుఃఖములు ఇవన్నీ కూడా జాతకరీత్యా వారి వారి యొక్క కాల ప్రామాణిక రీత్యా వాళ్ళు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు వస్తాయి. అలా ఎదుర్కోవాల్సిన పరిస్థితులు వచ్చినప్పుడు దాన్ని తగ్గించుకునేటటువంటి అవకాశాలు అతి కొద్ది మందికి మాత్రమే దొరుకుతాయి. అందులో ఈ మీనరాశి వారు మహా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఈ ధనత్రయోదశి రోజున కల కమలాత్మికా సహిత శ్రీ మహాలక్ష్మీ యాగంలో పాల్గొనడం ద్వారా ఏలినాటి శని ప్రభావం తగ్గుముఖం పట్టేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఈ మాసంలో వాళ్లకు తప్పకుండా ఈ యాగంలో పాల్గొంటే గనక ఎంతో కొంత లాభం జరుగుతుంది. అదే రకంగా ఈ మాసంలో ఈ మీనరాశి వారి యొక్క ప్రభావం ఎలా ఉంటుంది అని అంటే గనక అవసరానికి మించినటువంటి ఖర్చులు అధికమవుతూ ఉంటాయి. అలాగే వేళ తప్పినటువంటి భోజనం చేస్తూ ఉంటారు. అలాగే అకాల ప్రయాణాలు చేస్తూ ఉంటారు. వీలైనంత వరకు డబ్బులు అధికంగా ఖర్చు పెట్టేటటువంటి అవకాశాలు, ప్రయత్నాలు ఎక్కువగా చేసేటటువంటి విధానాలు వీళ్ళ జీవితంలో ఏర్పడుతూ ఉంటాయి. విదేశాలకు వెళదామనుకుంటారు, ఆటంకాలు మొదలవుతూ ఉంటాయి. పెద్దవాళ్లతో గొడవలు మొదలవుతుంటాయి. కుటుంబంలో సౌఖ్యం తగ్గిపోతూ ఉంటూ ఉంటుంది. భార్యాభర్తలు ఇద్దరూ కూడా గొడవలు, దెబ్బలాటలు ఇవే మొదలవుతుంటాయి. కుటుంబ సమస్యలు తలెత్తేటటువంటి అవకాశాలు ఈ మీనరాశి వారికి ఎదురవుతూ ఉంటాయి. ఇప్పుడు రాబోయేటటువంటి వృత్తి వ్యాపారము ఎవరైతే చేస్తున్నారో వారందరికీ కూడా ఎదురు దెబ్బలు తగిలేటటువంటి పరిస్థితులు ఈ మాసంలో వీళ్లకు ఏర్పడబోతున్నాయి. కనుక మీనరాశి వారు వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం చేయండి. అనవసరమైనటువంటి విషయాల్లో కలగ చేసుకోకుండా వీలైనంత వరకు దైవిక నామస్మరణ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. తద్వారా వీళ్ళకు శుభం లాభం కలుగుతుంది. అలాగే ఎన్నో రకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, కానీ ఈ యొక్క ప్రయత్నాలు అన్నీ కూడా విఫలమయ్యేటటువంటి సూచనలే ఉంటూ ఉన్నాయి. కష్టపడతారు కానీ ఫలితం దక్కదు. ఎన్నో రకాలైనటువంటి వ్యయ ప్రయాసలు పడుతూ ఉంటారు, ఎన్నో తిప్పలు, ఎన్నో బాధలు అనుభవిస్తూ ఉంటారు. అయినా ఎలాంటి ప్రయోజనం కూడా వాళ్లకు దక్కదు. దానికి తోడు కుటుంబంలో సమస్యల వల్ల మానసిక పరిస్థితి కానీ లేదా శారీరక విధానం కానీ తగ్గుముఖం పట్టేటటువంటి అవకాశాలు, హాస్పిటల్స్ కానీ లేదు అని అంటే కనుక ఆరోగ్య సమస్యలు కానీ ఇవన్నీ కూడా తలెత్తేటటువంటి సూచనలు ఈ మాసంలో వీళ్ళకి కనిపిస్తున్నాయి. కనుక మీనరాశి వారు వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నాలు చేసుకుంటే అన్ని రకాలుగా బాగుంటుందండి.
శత్రువుల పరిస్థితి గురుగారు, శత్రువుల నుంచి ఎక్కువగా ఆటంకాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి అంటారా?
తప్పకుండా అన్ని సమస్యలు ఎదుర్కొంటారు. శత్రు భయాలు ఎదుర్కొంటూ ఉంటారు, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు, కుటుంబ సమస్యలు, ఈ యొక్క ఆరోగ్య సమస్యలు ఇవన్నీ కూడా తలెత్తేటటువంటి అవకాశాలు మీనరాశి వారికి ఏర్పడుతూ ఉన్నాయి. కనుక మీనరాశి వారు వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. అలాగే మొన్న గ్రహణం జరిగినటువంటి పరిస్థితుల యొక్క ప్రభావం అంటే అన్నీ కూడా అన్ని దారులు మూసుకుపోయేటటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. గ్రహణ ప్రభావము, అలాగే ఇప్పుడు వచ్చేటటువంటి ఏలినాటి శని ప్రభావము, అలాగే లగ్న ఈ యొక్క ఎవరికైతే ఈ శని ప్రభావం ఉంటుంది అంటే లగ్నాధిపతి అయినటువంటి వాడు ఎప్పుడైతే శనితో కలిసి ఉంటాడో లేదా లగ్నంలోనే శని ఉన్నాడు అంటే మీనరాశిలోనే శని సంచరిస్తున్నాడు అనుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఏలినాటి శని ప్రభావము అనేటటువంటిది తగులుతుంది. శని ప్రభావం ఉన్నప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతాయి అని అంటే ఆర్థిక పరంగా, శారీరక పరంగా, మానసిక పరంగా యాక్సిడెంట్లు కావడము, దెబ్బలు తాకడము, ప్రాణాలు కోల్పోవడము, థాట్స్ అంటే ఈ థాట్ ప్రాసెస్ అన్నీ కూడా సూసైడ్ వైపు వెళ్ళిపోవడము, లేదు అని అంటే ఏదో రకమైన చిక్కులు చికాకులు ఇలాంటివన్నీ కూడా ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి మీనరాశి వారికి ఏర్పడబోతుంది. చాలా మంది ఏమనుకుంటారు అంటే ఇవన్నీ నాటకాలు బూటకాలు అని చెప్పి చాలా మంది విమర్శ చేస్తుంటారు. కానీ మనిషి యొక్క పరిస్థితి కాలం మీద ఆధారపడి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఈ రోజు నువ్వు బాగున్నావు కాబట్టి నువ్వు నాటకం బూటకం అంటున్నావు, కానీ నీ పరిస్థితి ఆ గోచరంలో నువ్వు అడుగు పెట్టినప్పుడు నీ పరిస్థితి అలవాటైపోతుంది. ఎందుకు అనంటే గనక మనం మంచిలో ఉన్నప్పుడు నరం లేని నాలుక సవా లక్ష మాటలు చెప్తూ ఉంటుంది, అంటే ఎదుటి వాళ్ళకి హితబోధ చేస్తూ ఉంటుంది. కానీ మనం ఆ పరిస్థితిలో అడుగు పెట్టినప్పుడు మనం కూడా శరణం శరణం అనుకుంటూ చెట్టునో పుట్టనో నమ్ముకోక తప్పదు. ఎందుకు అని అంటే గనక మనిషి యొక్క స్వభావం యొక్క లక్షణాలు ఎలా ఉంటాయంటే కాలం ఎలా మార్పు చెందుతూ వస్తుందో మనిషి యొక్క ప్రభావం ఆలోచనలు తప్పకుండా మార్పు చెందుతాయండి. ఎగ్జాంపుల్గా నాకున్నటువంటి ఒక శిష్యుడు ఒకానొక సమయంలో చాలా అద్భుతంగా బ్రతికాడంటే అసలు దేవుడు అంటే తెలియదు, అసలు ఆ దైవికం అనేటటువంటి భక్తి లేదు, అసలు ఏమీ లేదు, కానీ టాప్ పొజిషన్లో ఉన్నాడు. కానీ ఎప్పుడైతే ఏలినాటి శని ప్రభావంలో అడుగు పెట్టాడో డౌన్ఫాల్ మొదలైంది, పూర్తిగా అధోస్థాయికి పడిపోయాడు. దేవుడంటే నమ్మకం లేనటువంటి వాడే స్వామి నాకు ఏదైనా రెమెడీస్ చేయండి, స్వామి నాకు ఏదైనా పూజ చేయండి, నా పరిస్థితి అస్సలు బాగుండట్లేదు, బిజినెస్లో పెట్టిన ఇన్వెస్ట్మెంట్లు అన్నీ పోయాయి, నేను పెట్టుబడులు పెట్టినటువంటి అన్నీ కూడా నేను పోగొట్టుకున్నాను, నా యొక్క మానసిక పరిస్థితి శారీరక అస్సలు బాగుండట్లేదు అంటే బాగున్నప్పుడు ఏది గుర్తుకు రాదండి, బాగా లేనప్పుడే మనిషి దేవుని నమ్మడం ప్రారంభం చేస్తాడు. అంటే మనిషి ఎప్పుడైతే ఏదైతే నాకు దొరకట్లేదు, రావట్లేదు, ఏదైతే నేను అనుకున్నది సాధించలేకపోతున్నాను అని అనుకుంటున్నాడో దానికి కారణము నీ జాతకంలో ఉన్నటువంటి ప్లానెటరీ పొజిషన్ ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు అంటే ఈ మధ్యకాలంలో చాలా మట్టుకు వింటున్నాను, జ్యోతిష్యం అనేటటువంటిది వాళ్ళ స్వప్రయోజనం కోసం వాడేటటువంటి మాట అని చాలా మంది విమర్శిస్తున్నారు. వాళ్ళందరికీ చెప్పేటటువంటిది ఒకటే, స్వప్రయోజనం కాదు ఇది, నేను కాదు, మా తాతలు ముత్తాతలు, అసలు మనం పుట్టక ముందు నుంచే జ్యోతిష్యం అనేటటువంటిది ఉంది. కానీ దాన్ని చూసే విధానం, చూసే పద్ధతులు, మనం చెప్పేటటువంటి విధానాన్ని అనుసరించి చాలామంది విశ్వసిస్తారు. ఒకళ్ళ విశ్వాసాన్ని మనం కాదనకూడదు. కాబట్టి మీనరాశి వారికి ఏంటి అని అంటే కనుక శని ప్రభావం వల్ల కోరి కోరి కష్టాలు ఎవరు తెచ్చుకోరు, కాలం తీసుకొచ్చి పెడుతుంది. నీ జాతకంలో శని మొదలైంది కాబట్టి నువ్వు వద్దన్నా నీకు సమస్యలు వస్తాయి. సమస్యలు కావాలని ప్రపంచంలో ఏ మనిషి కోరుకోడు. అయ్యో నాకు సమస్యలు రావాలి, నేను కష్టపడాలి, నేను బాధపడాలి, దుఃఖపడాలి, పది మంది నన్ను విమర్శించాలని ఎవరు అనుకోరు. కానీ కాలానుగుణంగా వచ్చేస్తూ ఉంటాయి. అదే astrology. astrology అనేటటువంటి దానికే అంత సామర్థ్యము. అందుకే ఇవన్నీ సూచనలు ఎలా చెప్తాము, గణన విషయం. జ్యోతిష్యంలో ఒక పద్ధతి ఉంది. ఆ నీ జాతకంలో ప్లానెటరీ పొజిషన్లో ఏ గ్రహం, ఏ ప్లానెటరీ ఎక్కడ ఎక్కడైతే ఉందో దాని యొక్క ప్రభావంగానే నీ మనిషి యొక్క జీవిత చక్రం అంతా కూడా తెలుస్తుంది. దాన్ని అనుసరించుకుంటూ వెళితే మనిషి కష్టములు వచ్చినా ఎదుర్కొనేటటువంటి శక్తి సామర్థ్యాలు ఏర్పడతాయి. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరు. ఏదో ఆ మనం రాశి ఫలాలు చెప్తున్నాము, అందరు చెప్పినట్టే చెప్తున్నారండి అని అంటే కనుక బేసిక్ అందరూ ఏ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయో అవే ఫాలో అవుతారు. కొంతమందికి నచ్చుతాయి, కొంతమందికి నచ్చవు. ఇప్పుడు ఈ రాశి ఫలాలు కూడా కోటి మందికి యాప్ట్ కావు. ఎవరికి యాప్ట్ అవుతాయి? జన్మ జాతక రీత్యా ఎవరికైతే ఈ యొక్క రాశి వర్తిస్తుందో వాళ్ళకే వర్తిస్తుంది.
అందుకే కొంతమంది అంటారు గురుగారు, ఇప్పుడు ఏలినాటి శని చాలా మంది బాధపడుతుంటారు, కానీ ఏలినాటి శనిలో గొప్ప వాళ్ళు అయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారని చెప్తూ ఉంటారు. అంటే వాళ్ళ జాతకంలో యోగాలు ఉన్నాయి.
అంటే జాతకంలో శని ప్రభావాన్ని ప్రామాణికంగా తీసుకోవడం అనేటటువంటిది కుదరదు. యోగము, వాళ్ళు పుట్టినటువంటి యొక్క ప్లానెటరీ పొజిషన్ అంటే వాళ్ళు పుట్టినటువంటి గ్రహ సంచారము, అలాగే ఈ శని దశ చాలా కొంత. ఇప్పుడు ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. శని దశలో బాగుపడ్డ వాళ్ళు ఉంటారు, మోస్ట్ ఆఫ్ the people నష్టపోయిన వాళ్ళు ఉంటారు. ఎందుకు బాగుపడతారు అని అంటే గనక, ఒక రోగికి ఇబ్బంది వచ్చిందంటే డాక్టర్కి ప్రయోజనము, ఒక బిజినెస్ మ్యాన్కి నష్టం వచ్చింది అని అంటే గనక అది ప్రజలకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే ధరలు పెరిగాయి అనుకోండి, బిజినెస్ ధరలు పెరిగినప్పుడు తీసుకుంటారు, ఇప్పుడు తగ్గాయి అనుకోండి ప్రజలకు అది ఉపయోగపడుతుంది. అలాగే ఒకరికి లాభం అనుకున్నప్పుడు ఒకరికి తప్పనిసరిగా మంచి కూడా జరుగుతుంది. ఎందుకంటే అందరికీ చెడే జరుగుతుంది అని చెప్పలేము. చాలా మంది ఈ క్వశ్చన్ కూడా అడుగుతారు, శని ప్రభావం నాకు చాలా అద్భుతంగా ఉందండి. అది నీ అదృష్ట యోగము, నువ్వు చేసుకున్న పుణ్యకర్మ, నువ్వు చేసుకున్నటువంటి అదృష్టము నేను ఆ స్థానంలో కూర్చోబెట్టి. అందుకే దైవిక పరమైనటువంటి ఆరాధనలు ఎందుకు చేయమంటాము అని అంటే గనక, ఇదిగో ఇలాంటి శని దశ వచ్చింది అన్నప్పుడు నువ్వు ఆ శని దశలో బాధపడకూడదు అనే ఒక స్వలాభం కోసమే చెప్తారు. ఇప్పుడు మనం చేసుకున్నటువంటి కర్మలు ఉన్నాయి అంటే దైవిక పరమైనటువంటి యజ్ఞయాగాదులు, దేవతార్చన, ఇవన్నీ కూడా మనిషి ఇలాంటి దశలు వచ్చినప్పుడు బాధపడకుండా, ఇబ్బందులు పడకుండా ఆ ఆ పుణ్యము నిన్ను ఇక్కడ పైకెత్తింది అని అర్థం చేసుకోవాలండి.
ఇక విశేషంగా మరి ఎలాంటి పరిహారాలు, దైవారాధన బాగుంటాయి అంటారు ఈ మాసంలో?
ముఖ్యంగా మీనరాశి వారికి ఒకటే ఒక పరిహారం చెప్తాను. ధనత్రయోదశి రోజున నిజామాబాదులో నేను ప్రత్యేకంగా ఈ యొక్క ధనత్రయోదశి రోజున కమలాత్మికా సహిత శ్రీ మహాలక్ష్మి యాగం ప్రారంభం చేస్తున్నాను. కనుక ప్రతి ఒక్కరు మీనరాశి వారు ఎవరైతే ఇబ్బందులు అంటే ఎలాంటి ఇబ్బందులు చెప్తాను, ఫస్ట్ మీ జీవితంలో ఉన్నాయో లేదో చూసుకోండి. ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు, ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు, నెగిటివ్ ఎనర్జీ, ఈ మూడు ఉన్నటువంటి వారు తప్పకుండా ఆ మహాలక్ష్మి యాగంలో అంటే శ్రీ కమలాత్మిక సహిత శ్రీ మహాలక్ష్మి యాగంలో పాల్గొనాలి. పాల్గొన్న ప్రతి ఒక్కరికి యాగముతో పాటు అక్కడ రక్షణా కవచాలు అంటే వాళ్లకు రక్షగా ఒక యంత్రం ఇస్తాను. అంటే ఆ యొక్క పూజకు సంబంధించినటువంటిది కాకుండా వాళ్ళ ప్రాబ్లం రిలేటెడ్గా ఒక యంత్రము. అది ఇంకోటి ఏమిటి అంటే గనక ఆ యొక్క ధనత్రయోదశి ఆదివారం రోజున రా వస్తుంది. ఆదివారం రోజున విశేషంగా వస్తుంది కాబట్టి మాస శివరాత్రి కలుసుకొని వస్తుంది. మాస శివరాత్రి ఆదివారము ప్లస్ ధనత్రయోదశి. మాస శివరాత్రి అంటే శివుడికి గొప్పతనము, ధనత్రయోదశి ధనానికి అధిపతి అయినటువంటి వాడు కూడా శివుడే. చాలా మంది శ్రీ మహాలక్ష్మి అంటారు కానీ కాబట్టి శివుడే ఇక్కడ. కాబట్టి శివ సంపుటీకరణమైనటువంటి శ్రీచక్ర నిర్మితమైనటువంటి ఒక శివలింగాన్ని కూడా వాళ్లకు ప్రసాద రూపకంగా అందిస్తాను. యంత్ర ప్రసాదము, శ్రీచక్ర స్ఫటికలింగం అనేటటువంటిది కూడా వాళ్ళకు ప్రసాదంగా ఇస్తాను. ఎవరైతే ఈ యొక్క మీనరాశి వారు ఉన్నారో తప్పకుండా రండి, వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకుంటే వాళ్ళకు తప్పకుండా యాగంలో పాల్గొనేటటువంటి అవకాశం ఇస్తాను. ఆ రోజున అక్కడ జరిగేటటువంటి మహా అద్భుతమైనటువంటి ఇది కూడా సాయంకాలం ప్రదోష కాలంలో ఉంటుంది. ఎందుకు అనంటే గనక ధనత్రయోదశి అనేటటువంటిది సాయంకాలం చేస్తేనే దానికి విశేషమైనటువంటి అది. సింహలగ్నంలో చాలా మంది ధనత్రయోదశి రోజున సింహలగ్నంలో మార్వాడి వాళ్ళ దగ్గర ఎందుకు డబ్బు ఉంటుంది అని అంటే గనక సింహ సింహలగ్నంలో ఈ ధనత్రయోదశి వస్తే వాళ్ళు లక్ష్మీదేవిని విపరీతంగా ఆరాధిస్తారు. ఆ రోజున వాళ్ళ ఇంట్లో ఎన్నో రకాల సిరి సంపదలను అమ్మవారి ముందర పెట్టి అమ్మవారిని చాలా విశేషంగా ఆరాధిస్తారు. కాబట్టి మార్వాడి వాళ్ళ ఇంట్లో ధనం అనేటటువంటిది కొలువై ఉంటుంది. అలా వాళ్లకు సాయంకాలం ప్రదోష కాలంలో ఈ ధనత్రయోదశి పూజలు ఉంటాయి. కాబట్టి అందరూ మీనరాశి వారు ఎవరెవరైతే ఉన్నారో తప్పకుండా మీ పేరు రాయించుకోండి. ఆ రోజున రండి, వాళ్లకు తప్పకుండా ఏలినాటి శని ప్రభావం పోయేలా ఈ యాగం అనేటటువంటి నిర్వహిస్తామండి.
ఓవరాల్గా మీనరాశి వారి పరిస్థితి ఈ మాసం ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాత.